ఫ్రెండ్స్, నేను మీ Shekhar Pidugu. Welcome to our ACF Study Circle channel. So good news ఏంటంటే రీసెంట్గా 20th Navodaya exam అయ్యింది. మన స్టూడెంట్స్ అంతా బాగా రాశారు. అట్ the same time రేపు 28/1, ఓకే, ఆదివారం, ఓకే, మనకి సైనిక్ స్కూల్ ఎగ్జామ్ జరుగుతుంది. Wish you all the best అండి. అయితే చాలా మంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, పేరెంట్స్ అడుగుతున్నారు, ఏం తీసుకెళ్ళాలి, ఎలా ఉండాలి, ఎలా రాయాలని చెప్పేసి. దాని మీద కొంచెం చిన్న ఒక 5 నిమిషాలు వీడియో చేస్తాను. అయితే సైనిక్కి నవోదయకి చాలా తేడా ఉంది. ఎగ్జామ్లోనే కాదు, తీసుకెళ్ళవలసిన ఓకే డాక్యుమెంట్స్లో కూడా చాలా డిఫరెన్స్ ఉందండి. వాటి కోసం చాలా ఓకే మీరు కేర్ తీసుకోవాలి, లేదంటే ఎగ్జామ్ హాల్లో చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ ఒక్క 5 నిమిషాలు నాది కాదు అనుకోని చెప్పి జాగ్రత్తగా వినండి. ఫస్ట్ అయితే అందరికీ తెలిసిందే, అడ్మిట్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలి. సో అడ్మిట్ కార్డ్ కలర్ అయినా పర్లేదు, మామూలు జిరాక్స్ అయినా పర్లేదు, అడ్మిట్ కార్డ్ తీసుకెళ్ళండి ఫస్ట్ది. ఓకే, అండ్ తర్వాత ఒరిజినల్ ఐడి ప్రూఫ్ ఉండాలండి. అది ఆధార్ కార్డు, రేషన్ కార్డు అని కాదు, మ్యాక్సిమం అయితే ఆధార్ కార్డు తీసుకెళ్తాం కాబట్టి. కాకపోతే ఇంతవరకు మనకు జిరాక్స్ అడిగాడు నవోదయలో, బట్ ఇక్కడ మాత్రం ఒరిజినల్ ఐడి ప్రూఫ్ ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఫోటో. ఇప్పుడు మనకి నవోదయలో అసలు ఏమీ అడగలేదు. ఓకే, బట్ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఉండాలి స్టూడెంట్ది. అలాగే స్టూడెంట్ ఫోటోగ్రాఫ్, అంటే ఇంతకుముందు అప్లికేషన్ అప్పుడు ఏం పెట్టాం అలాంటి ఫోటో మ్యాక్సిమం అలాగనే ఒకవేళ లేదు కదని చెప్పి సైరాన పడిపోవద్దు. రీసెంట్ ఫోటోగ్రాఫ్ ఒకటి, లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఒకటి, అలాగే పేరెంట్స్ సైన్ కూడా చేసి పంపించాలి. ఈ అడ్మిట్ కార్డులో హాల్ టికెట్ డౌన్లో ఉంటాయి చూడండి. ఓకే, స్టార్టింగ్ లెఫ్ట్ కార్నర్లో మనకి ఫోటో, మిడిల్లో అయితే కనుక స్టూడెంట్ తాలూకు left hand thumb, and right side parent sign and student sign ఉంటుంది. పేరెంట్ సైన్ అయితే పైన రాసేసేయండి, పేరెంట్ సైన్ పెట్టేసేయండి. బట్ స్టూడెంట్ సైన్ మాత్రం ఎగ్జామ్ హాల్లోనే ఇన్విజిలేటర్ ప్రెజెన్స్లోనే చెయ్యాలి, ఇక్కడ స్టూడెంట్ సైన్ చేయకూడదు. And next very very important point ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, reporting time. So reporting time యాక్చువల్గా 2 to 4:30 examination time, కానీ రిపోర్టింగ్ టైం 12 నూన్కి వెళ్ళాలని చెప్పేసి అన్నాడు. సో బట్ మనకి 1:30 వరకు టైం ఉంది. మ్యాక్సిమం 1 లోపు అయితే మాత్రం సెంటర్కి రీచ్ అయిపోండి. సో 12కి అయిపోయినా పర్లేదు. సో దానికోసం ముందుగానే మనకి ఎలాగో మనం లంచ్ చేయలేము కాబట్టి 11కి ఎంతకు బయలుదేరుతుంది, ఎందుకంటే అరౌండ్ ఒక 30 km 40 km రేడియస్లో ఇచ్చాడు కాబట్టి. సో ముందుగా టిఫిన్ చేసి బయలుదేరి అక్కడ లంచ్ బాక్స్ కానీ లేదా అక్కడ లంచ్ చేయడం కానీ ట్రై చేయండి. అందుకంటే మళ్ళీ 12:30కి ఇలా లోపలికి వెళ్తే వాళ్ళు 5 వరకు బయటికి రాలేరు కాబట్టి పిల్లలు కొంచెం ఆకలితో ఇబ్బంది పడతారు కాబట్టి లంచ్ ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గరలోనే చేయడానికి ట్రై చేయండి. అలాగే పెన్స్ పట్టుకెళ్ళండి, వాటర్ బాటిల్ పట్టుకెళ్ళండి, వాచ్ బెటర్ అండి. ఎందుకంటే మనకి చాలా తక్కువ టైం అండి. దాంతో అంటే నవోదయతో కంపేర్ చేసి నవోదయలో మనకు ఓన్లీ మెంటల్ ఎబిలిటీ 40 క్వశ్చన్లు కాబట్టి చక్క చక్క చేసేవచ్చు. బట్ ఇక్కడికి వచ్చేసరికి ప్యాటర్న్ చూడండి, మ్యాథ్స్ 50 క్వశ్చన్స్ ఉంటాయి, 150 మార్కులు, అంటే ఇదే 50%. తర్వాత ఇంటెలిజెన్స్ 25 క్వశ్చన్స్ 50 మార్క్స్, ఈ రెండు బాగా టైం టేకన్ అండి, 200 మార్కులు. GK 25 questions 50 marks. And అలాగే లాంగ్వేజ్ అయితే ఇంగ్లీషు లేకపోతే Telugu 25 questions 50 marks. Okay, రైట్, ఓకే.
స్ట్రక్ అయిపోతుంది వీడియో.
సో ఇలా మనకి 125 క్వశ్చన్స్కి 300 మార్క్స్ రన్ అవుతుంది కదా, రన్ అయిపోతుంది కదా.
స్ట్రక్ అవుతుంది అక్కడక్కడ.
ఓకే, సో 125 క్వశ్చన్స్కి 300 మార్క్స్ ఉంటాయండి. 2 to 4:30 exam time అండి. సో చాలా స్పీడ్గా రాయాలి, యాక్యురసీగా రాయాలి. Okay, wish you all the best once again. So అందరూ బాగా రాస్తున్నారని చెప్పేసి ఆశిద్దాం. సో సైనిక్ స్కూల్ ఎగ్జామ్ అయిన వెంటనే మీ స్కోర్ ఎంత వచ్చింది, ఎలా రాశారని ఒకసారి వీడియో చేయండి. నేను కూడా ఎగ్జామ్ అవ్వంగానే దాని మ్యాథ్స్ టోటల్ ఎక్స్ప్లెనేషన్ కీ అనేది మీ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. అలాగే మనకి వీడియో చేయడం జరుగుతుంది. అయితే మనకి న్యూ బ్యాచ్ అనేది మన ACF study circle నుంచి నవోదయకి, సైనిక్కి, మోడల్ స్కూల్కి లాంగ్ టర్మ్ న్యూ బ్యాచెస్ అనేవి రేపు 29/1/2024లో ఒకటి, ఇంకా రెండో బ్యాచ్ వచ్చేసరికి 14/2/2024 వసంత పంచమి రోజు స్టార్ట్ అవుతుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక 7095353339 అనే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. బెస్ట్ కోచింగ్ ఇస్తున్నామండి. రీసెంట్గా కూడా మనకి మోడల్ స్కూల్ నుంచి 75 సెలక్షన్స్, అలాగే సైనిక్, నవోదయ టోటల్ సెలక్షన్స్ 90+ వచ్చినాయండి. సో అందువల్ల ఓకే, సో జాయిన్ అవ్వాలని ఆలోచన ఉంటే మన రాజస్థాన్లో హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే, లాంగ్ టర్మ్ బ్యాచెస్కి అడ్మిషన్ జరుగుతున్నాయండి. స్కూల్లో అడ్మిషన్ కూడా మేమే తీసుకోవడం జరుగుతుంది, అప్లికేషన్ ఉంది కాబట్టి. Thank you for watching.